హాయ్ హలో, మన చిన్ని గార్డెన్, మన ఇంటి పెరటి మొత్తం చూపిస్తాను చూడండి మీకు. మన వీధిలో ఉన్న చెట్టులు అన్నీ సూపర్ ఉన్నాయి. చెరుకు చెట్టు చూడండి ఎంత బాగా వచ్చేసిందో. పండుగ దగ్గర వచ్చేసిందండి వినాయక చవితి. మన చెరుకు చెట్లు వచ్చేస్తూ ఉన్నాయి. మనకి ఎవరికైనా కావాలంటే కామెంట్ చేయండి, చెరుకు చెట్లు పంపిస్తాను నేను. ఇంకో విషయం చూడండి ఫ్రెండ్స్, ఎలా వచ్చేసిందో. కాకర చెట్టు మొత్తం బాగా తీగలేసుకో ఉంది, సూపర్గా ఉన్నాయి కదా. ఏం చెప్పుకొని చూద్దాం. ఇది పైనాపిల్ బతికేసింది మా బుజ్జి చెట్టు.
నిన్ను చూపిస్తే చెట్టు చెట్టు కనబడటంలా.
చెట్టు ఫస్ట్ చూపించిల్లా కాకరకాయలు ఫుల్గా వచ్చేసినాయి మా చెట్టుకు మొత్తం. ఇంకొకటి స్పెషల్ ట్రీ ఒకటి ఉండదు, వంగ చెట్టు, బుజ్జి బుజ్జి వంకాయలు కాస్తున్నాయి. ఇంకో విషయం ఫ్రెండ్స్, అక్కడ చూడండి ఏం కనిపిస్తుంది మీకు, నల్లేరు చెట్టు ఫ్రెండ్స్. రేర్గా మనం అడవి ప్రాంతాల్లో అటు సైడ్ చూస్తాం. మేము దాన్ని చాలా జాగ్రత్తగా పెంచుకుంటున్నామండి. నల్లేరు చాలా మంచిది అంటే ఇంట్లో ఉంటే. నెక్స్ట్ చూడండి ఎంతో అందంగా పూసిన మన టేబుల్ రోజాలు. మేమైతే వీటిని టేబుల్ రోజాలు అంటాం. ఇది కరెక్ట్గా మా అత్తమ్మ మధ్యలో తులసి చెట్టు వేసింది. దాని చుట్టూ డైలీ సూర్యరశ్మి వస్తేనే ఆ పూలు పూస్తాయండి. సూపర్గా ఉంటాయి అయితే చూడడానికి, లుక్ వెరీ బ్యూటిఫుల్. నిజం చెప్తున్నా, మార్నింగ్ లేయంగానే పూల చెట్లను చూసాను అనుకో మనసు ప్రశాంతంగా ఉంటుందండి. మన స్పెషల్ ట్రీ చిన్న వంకాయ చెట్లు, బుజ్జి బుజ్జి వంకాయలండి. వీటితో గుత్తి వంకాయ చేస్తుంటే అబ్బా టేస్ట్ అయితే సూపర్గా ఉంటుందండి. 3 టైమ్స్ చేశాను. ఒకసారి చిన్న చేపల కూరలో కూడా వేస్ట్ చేశాను. ఇవి ఎట్లయినా మనం పండించుకుంటే బాగుంటుంది కదా అత్తమ్మ.
అవును, బాగుంటుందమ్మా. ఈ మనము ఇంటి ముందర మన ఇంటి పెరట్లో వేసుకునే చెట్లు ఇవి.
ఎన్నేళ్ళకి వస్తుంది ఈ పంట?
6 నెలలకి గడ్డలు పడతాయి. ఇప్పుడంతా చిన్న చెట్లు, ఆ చెట్లు బాగా పెరుగుతాయి.
ఇది చిన్నత్తమ్మ వేసిన చెట్లు ఇవి.
ఈ గెంట్స్ తీగ అంటారు ఇది.
చూడండి ఫ్రెండ్స్, గెనసగడ్డ అంట ఎంత బాగుండాయి కదా, ఎలాగా ఉన్నాయి.
వెరైటీగా ఉంటాయి. గెంట్స్ తీగ, గెంట్స్ తీగ అంటారు. గెంట్స్ గడ్డలు అవి 6 నెలల తర్వాత గెంట్స్ గడ్డ ఇలా ఉంటాయి.
ఇలా ఉంటుంది గెనస చెట్టు.
గెంట్స్ గడ్డలు గెంట్స్
అబ్బా బొప్పాయి చెట్టు చూడండి, బొప్పాయి కాయలు ఎంత బాగా వచ్చినాయి. అందమైన పూల చెట్లు, నందనవనంలా ఉంది మా వీధి. సూపర్గా ఉంటుందండి చూడ్డానికి.
తులసి ఇది. ఇది మనం ఇంటి ముందర ఉదయాన్నే స్నానం చేసి పూజ చేసుకుంటే మనకు బాగుంటుంది. లక్ష్మి మన ఇంటి ముందర ఉన్నట్టు ఉంటుంది. లక్ష్మీ తులసి.
ఇదిగో చూడండి ఫ్రెండ్స్ ఎంత గుబురుగా వచ్చింది. ఇంకో విషయం ఫ్రెండ్స్, మనం డైలీ కానీ మునగాకు తింటే చాలా మంచిది అంటుంది మా అత్తమ్మ. ఆయుర్వేదికంగా చాలా ప్రయోజనాలు ఉన్నాయంట. ఆ చెత్త ఈ చెత్త తినడం ఎందుకంటుంది. అది చూడండి ఎలాగ వస్తుందో, ఎంత బాగా పెంచుకో ఉన్నారు.
అందమైన తోట, కల్లో నీరు చేరదు. మునగాకు తినాలి, మునగాకు చేసుకొని తినాలి. మన ఇంట్లో మన పెరట్లో పండించుకున్నాం.
ఇంకేముంది ఫ్రెండ్స్, మునగా చెట్టు మీద ఫట్ ఫట్లాడిచ్చేసింది మా అత్తమ్మ మా పెద్దమ్మ కలిసి. చూడండి, మా అత్తమ్మ మునగాకు కోసేసుకుంటుంటే మా పెద్దమ్మ కరివేపాకు కోసుకున్నది. ఎలా అయినా ఫ్రెండ్స్ న్యాచురల్గా పండేటివి ఇలా కోసుకొని చేసుకొని తింటే అబ్బా సూపర్గా ఉంటాయి. మీలో ఎంతమంది ఇలా చేస్తారో మన వీడియోలో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. మీకు ఇంకో విషయం ఫ్రెండ్స్, ఈ మునగాకులో చాలా ఆయుర్వేదిక ప్రయోజనాలు ఉన్నాయి. మొదటగా ఫస్ట్ ఓవర్ వెయిట్ ఉన్న వాళ్ళు అధిక నీరు ఉంటుంది కాబట్టి వాళ్ళు వారానికి 2 or 3 times ఇలా చేసుకొని తింటే మునగాకనైతే నీరైతే బాగా తగ్గుతుంది ఫ్రెండ్స్. ఇంకోటి విషయం, ఎక్కువ తలనొప్పితో బాధపడుతుంటాం కాబట్టి సో తలనొప్పికి కూడా ఇది బాగా పనిచేస్తుంది ఫ్రెండ్స్. ఈ తలనొప్పికి ఎలా చేయాలంటే నైట్ అయితే ఆకును తల కట్టుకొని పడుకోవాలి. అప్పుడే తలనొప్పి మనకు చిటికలో మాయమైపోతుంది ఫ్రెండ్స్. ఒకసారి మీరందరూ కూడా ఇలా ట్రై చేయండి. దొరకని వాళ్ళు మార్కెట్కి వెళ్ళి కొని తెచ్చుకుంటారండి. మేమైతే అలా ఫ్రెష్గా చెట్టుకే కోసుకున్నాము. అబ్బా భలే ఉంది. అలా చెట్టుకు కోసుకొని తీసుకొస్తే ఆకైతే నవనవలాడుతుందండి. చూడండి ఎంత బాగుందో. పప్పు చేసుకొని మునగాకు తాలింపు చేసుకుంటే సూపర్గా ఉంటుంది టేస్ట్ అయితే. ఇంకేం చేసాం, నేను మా అత్తమ్మ అందరం కలిసి ఒక పట్టు పట్టేసాం. నీట్గా వలుచుకున్నామండి, పురుగు లేకుండా చూసి వలిచి పెట్టుకోవాలి. బాగా సూపర్గా ఉంది అయితే చూడడానికి ఆకైతే. మన వీడియో కానీ మీరు ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే please like, share, subscribe. Please subscribe చేసుకోండి.